July 19 నాడు అంటే శనివారం నాడు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషకాలాన్ని గడుపుతారు. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. భూ లావాదేవీల్లో లబ్ధి పొందుతారు. అన్నదమ్ములతో సఖ్యత నెలకొంటుంది. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. పాత బాకీలు ఖచ్చితంగా వసూలవుతాయి. చిన్ననాటి స్నేహితుల్ని ఈరోజు అనుకోకుండా మీరు కలుసుకుంటారు. వృషభ రాశి. వృషభ రాశి వారి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్యాలు ప్రయత్నాలుగా మారతాయి. సత్ఫలితాలు ఇస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇంట్లో సందడి వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులు కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. వ్యాపారులకి అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఒప్పందాలకి అనువైనటువంటి సమయం. ఆర్థిక లావాదేవీల్లో తొందరపాటు తగదు. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరిగా ఉండాలి. సూర్య ఆరాధన అనేది చేసుకోండి. మిథున రాశి. మిథున రాశి వారికి ప్రతి విషయంలోనూ ఈరోజు శ్రద్ధ అవసరం. ఇంట్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. రోజువారీ కార్యకలాపాల్లో చిన్న చిన్న ఆటంకాలు తలెత్తుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపారాలు కొత్త ఒప్పందాల విషయంలో వేచి చూసే ధోరణితో ఉండడం మంచిది. వారాంతంలో శుభవార్త వింటారు. పరిస్థితుల్లో అనుకూలమైనటువంటి మార్పులు మొదలవుతాయి. రాబడి ఖచ్చితంగా పెరుగుతుంది. ఏదైతే నేను ఈరోజు హెడ్డింగ్లో పెట్టానో మూడు రాశుల వారికి వద్దన్న డబ్బని, ఈరోజు ఆ మిథున రాశి వారికి ఇన్కమ్ బాగా పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా మంచి న్యూస్. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. మానసికంగా సంతృప్తిగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉత్సాహంగా పనులు చేస్తారు. కుటుంబంతో సంతోషకాలాన్ని గడుపుతారు. విద్యార్థులకి మంచి సమయం. వ్యాపారులకి ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. అన్నదమ్ములతో మనస్పర్ధలు రావచ్చు. ఉద్యోగులకి పనిభారం ఎక్కువగా ఉంటుంది. సహ ఉద్యోగులకి సహకారం లభిస్తుంది. పెద్దల అండదండలు పొందుతారు. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. సింహరాశి. సింహరాశి నిరుద్యోగులకి మంచి అవకాశాలు వస్తాయి. రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా సాగుతాయి. గతంలో నిలిచిపోయిన పనుల్లో కదలిక వస్తుంది. స్నేహితులతో విభేదాలు తలెత్తవచ్చు. రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. అవసరమైన చర్చలకి దూరంగా ఉండడం మంచిది. విలువైన వస్తువుల విషయంలో అజాగ్రత్త కూడదు. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. గణపతి ఆలయాన్ని సందర్శించండి. ప్రారంభించిన పనులు కన్యారాశి వారికి, ఇది కన్యారాశి. కన్యారాశి వారికి ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకి మంచి సమయం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. బంధువర్గంతో సఖ్యత పెరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో వృధా ఖర్చులు ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అశ్రద్ధ కారణంగా కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అదృష్టంతో వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగులకి అధికారుల అండదండలు లభిస్తాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. తులరాశి. తులరాశి వారికి ఈరోజు గ్రహస్థితి మిశ్రమంగా ఉంటుంది. ఆలోచనలు అమలు చేయడంలో జాప్యం జరుగుతుంది. పెద్దల సహకారంతో పనుల్లో కదలిక వస్తుంది. ఉద్యోగులకి బాధ్యతలు పెరుగుతాయి. విద్యార్థులు కష్టపడాల్సిన సమయం, దానికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందకపోవచ్చు. రుణ ప్రయత్నాలు చేయాల్సి రావచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మంచిది.
అలాగే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రావాల్సిన డబ్బు అందుతుంది. రోజువారీ లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పెద్దల సూచనలు, సలహాలు పాటించడం అవసరం. వివాహాది శుభకార్య ప్రయత్నాల్లో పురోగతి కనిపిస్తుంది. స్నేహితులతో విభేదాలు తలెత్తొచ్చు. భూ లావాదేవీల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులు సంయమనంతో వ్యవహరించడం అవసరం. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ధనుసు రాశి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధనుసు రాశి వారికి అన్నదమ్ములు, స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. నిరుద్యోగులకి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకి అధికారుల అండదండలు లభిస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఆరోగ్యంగా ఉండాలి. అయితే రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. అనవసరమైన ఆలోచనలు ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మంచి ఆలోచనలు అమలు చేస్తారు. అన్ని పనుల్లో తాత్కాలిక లబ్ధి పొందుతారు. వ్యాపారులు న్యాయపరమైన చిక్కుల్ని అధిగమిస్తారు. అంటే న్యాయపరమైనటువంటి చిక్కులు అధిగమించి ఆల్రెడీ రావాల్సినటువంటి బాకీలు, మనం రాదు ఇక రాదు వదిలేద్దాంలే అనుకున్నటువంటి డబ్బు ఈరోజు ఖచ్చితంగా మకర రాశి వారికి వెనక్కి వచ్చే పరిస్థితి ఉంది. డబ్బు రాగానే మాత్రం దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక గుడికి వెళ్ళి మీరు సందర్శించుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అనుభవజ్ఞ సలహాలు పాటించడం అవసరం మకర రాశి వారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రప్రథమంగా ప్రతికూలంగా ఉంటుంది. ఏది కలిసి రాదు. సహోద్యోగులతో సఖ్యత కొరవడుతుంది. శ్రేయోభిలాషులు దూరం చేసుకుంటారు. ఆత్మీయుల సహకారం ఆశిస్తారు, కానీ వారు అవకాశంగానే సాయం చేయడానికి మనసు రాదు. వారాంతంలో పరిస్థితి కొంత మార్పు వస్తుంది. మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. ఈ రోజు అంటే ఈరోజు వారాంతం వచ్చింది, సాటర్డే కాబట్టి ఇంకా ఆదివారం నాడు మీ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. శనివారం జాగ్రత్తగా ఉండండి కుంభరాశి. మీనరాశి. మీనరాశి వారు కూడా ఈరోజు వద్దన్న డబ్బు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకి తగ్గ అదృష్టం కలిసి వస్తుంది. శ్రమకి ఫలితం కావాలి, కానీ అదృష్టం కూడా వచ్చిందంటే ఫలితాన్ని మించి వస్తుంది. మీకు ఈరోజు వద్దన్నా సరే మీనరాశి వారికి బంగారంలాగా డబ్బు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సో స్ట్రాంగ్గా కష్టపడండి.